నైరుతి రుతుపవనాలు రాష్ట్రాన్ని తాకినట్లు భారత వాతావరణ కేంద్రం ప్రకటించింది. మహబూబ్ నగర్ వరకు విస్తరించిన నైరుతి రుతుపవనాలు ఒకటి రెండు రోజుల్లో రాష్ట్రమంతా విస్తరిస్తాయని హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు తెలిపారు. రాష్ట్రంలోకి ప్రవేశించాల్సిన సమయం కంటే పదిహేడు రోజుల ముందుగానే ఆగమనం జరిగిందన్నారు. రేపు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వెల్లడించారు.
కేరళ తీరాన్ని నైరుతి రుతుపవనాలు అనేవి ముందస్తుగానే తాకాయి. ఇటు కర్ణాటక, అట్లాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ భూభాగాల్లో ఉన్నటువంటి మహబూబ్ నగర్ జిల్లాలను కూడా ఈ రోజు తాకాయి. జూన్ పదో తారీఖున రావాల్సినటువంటి ఈ రుతుపవనాలు అనేవి ఒక విధంగా ఈసారి పదిహేడు రోజుల ముందుగానే వచ్చాయి. వాతావరణ పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉంటే ఒకటి రెండు రోజుల్లో రాష్ట్రం అంతటా కూడా ఇవి విస్తరించే అవకాశం అయితే కనిపిస్తుంది. కామారెడ్డి నుంచి జోగులాంబ గద్వాల వరకు కూడా ఈ రోజు భారీ వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. క్రమేపీ ఇరవై ఎనిమిదిన కొన్ని జిల్లాల్లో, ముఖ్యంగా ఉత్తర జిల్లాల్లో మాత్రం భారీ వర్షాలతో పాటు అతి భారీ వర్షాలు కూడా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది.